రామగుండం నియోజకవర్గం అంతర్గాం మండలం పెద్దంపేట గ్రామంలోని సిపిఐ న్యూ డెమోక్రసీ కార్యాలయ ఆవరణలో పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 20వ తారీఖున హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద జరుగు బహిరంగ సభకు వేలాదిగా ప్రజలు తరలి రావాలని చలో హైదరాబాద్ పోస్టర్స్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర నాయకులు మేరుగు చంద్రయ్య హాజరై మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 14 నెలలు గడుస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల నాడు ప్రకటించిన 6 గ్యారంటీల హామీని పూర్తిగా అమలు జరపడంలో విఫలమైందని దుయ్యబట్టారు. ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, అలాగే అర్హులైన పేదలందరికీ ఇండ్లు, రేషన్ కార్డులు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఒక పక్క రైతాంగం పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక పెట్టుబడులు పెరిగిపోయి అప్పుల పాలవుతూ ఆత్మహత్యలకు పాల్పడుతుంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, కనీసం ఇచ్చిన 6 గ్యారంటీలను తక్షణమే అమలు చేసే వరకు ప్రజా పోరాటాలను ఉధృతం చేయాలని, ఇందులో భాగంగానే ఈ నెల 20న హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద జరుగు సభకు ప్రజలు, ప్రజాస్వామికవాదులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
కామ్రేడ్స్ మిత్రులారా, ఈరోజు చలో హైదరాబాద్ పోస్టర్ను పెద్దంపేట న్యూ డెమోక్రసీ కార్యాలయంలో ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు 6 గ్యారంటీలు అమలు చేస్తామని హామీ ఇచ్చి నేటికి 14 నెలలు కావస్తున్నా ఇంతవరకు అవి ఊసెత్తే ప్రయత్నం చేయలేదు, ఏది కూడా పూర్తిగా అమలు కాలేదు. దాని ఫలితంగా పేద ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నో ఆశలతోని గత ప్రభుత్వాన్ని ఓడించి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భారీ మేటతో గెలిపించడం జరిగినది. అలాంటి గెలిపించినటువంటి ప్రజల నోట్లే మట్టి కొట్టే ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి ఈ యొక్క 6 గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని, అదేవిధంగా రకరకాల ప్రజాపాలన పేరుతో కూడా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కావున ఏదేమైనప్పటికీ కూడా అర్హులందరికీ కూడా, పేద ప్రజలకు అందరికీ కూడా ఇల్లు మంజూరు చేయాలని, అదేవిధంగా రేషన్ కార్డులు కూడా మంజూరు చేయాలని, ప్లాట్లు లేని వారికి ప్లాట్లు ఇవ్వాలని కూడా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పిలుపునిస్తుంది. ముఖ్యంగా ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో, నక్సలైట్ల ఏరువేత పేరుతో అనేక మంది అమాయక గిరిజన పౌరులను పుట్టన పెట్టుకోవడం జరుగుతుంది. కావున దాన్ని కూడా ఆ యొక్క కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కూడా పోరాడవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా సంయుక్త కిసాన్ మోర్చా గత 13 నెలలు 4 సంవత్సరాల క్రితం పోరాటం చేసి సాధించుకున్నటువంటి హక్కులను రాతపూర్వకంగా రాసి మోడీ రాసిచ్చినటువంటి ఆ యొక్క ఒప్పందాన్ని కూడా ఈరోజు అమలు చేయకుండా చేస్తుంది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము సంయుక్త కిసాన్ మోర్చాలో కూడా భాగస్వామ్యమే కాబట్టి ఆ యొక్క రాసిచ్చినటువంటి ఆ యొక్క నిబంధనలను, ఆ యొక్క అనుమతులను అన్నిటినీ కూడా ఏదైతే స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేయాలని, అదేవిధంగా రైతు పండించిన అన్ని రకాల పంటలకు మద్దతు ధర కల్పించాలని, దానికి సమగ్ర చట్టము అమలు చేయాలని కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అసెంబ్లీలో ఒక విధమైన తీర్మానం చేసి పంపించాలని కూడా మా యొక్క పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఈ కార్యక్రమంలో సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు కొల్లూరి మల్లేష్, గుండేటి మల్లేష్, డివిజన్ మండల నాయకులు పైడిపల్లి రమేష్, ఈదునూరి బాబు, పోచయ్య, జంపయ్య, స్వామి కుమార్, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా నాయకులు కోడిపుంజుల స్వప్న, పి అమృతమ్మ, ఎన్ రాజక్క తదితరులు పాల్గొన్నారు.